హలో అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? నేను పల్లవి, మీరు చూస్తున్నారు NETI MAHILA YouTube channel. ఈరోజైతే నేను మా ఇంట్లో చేసుకున్నటువంటి కార్తీక మాస పౌర్ణమి పూజ వ్లాగ్ అయితే అప్లోడ్ చేస్తున్నానండి. హోప్ ఈ వీడియో మీ అందరికీ బాగా నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇప్పుడైతే టైమింగ్ 2:33 అట్లా అవుతుంది పౌర్ణమి రోజు. నేనైతే ఫాస్టింగ్ ఉన్నాను. ఇంకా ఇప్పుడైతే ఒత్తులు నానబెడుతున్నాను. మార్నింగ్ నానబెట్టలేదు. సో ఇంకా ఇప్పుడు నానబెడితే చక్కగా వెలుగుతాయి సాయంత్రం అని చెప్పేసి ఫ్రెష్ అయిపోయి ఇంకా ఇక్కడైతే ఈ ఒత్తులన్నీ అయితే నానబెడుతూ ఉన్నానన్నమాట. ఆవునెయ్యి తెప్పించాను హెరిటేజ్ వాళ్ళది. ఇంకా ఒత్తుల ప్యాకెట్స్ కూడా ఈసారి బయటే కొన్నాము. యూజువల్గా అయితే నేను చేస్తాను, నాకు చేయడం అదంతా వచ్చు. కాకపోతే ఏంటంటే పత్తి దొరకలేదు ఈసారి, ఇంకా అందుకని ఆల్రెడీ చేసినవి కొనేసాను. ఇంకా ఇవి నానబెట్టేసిన తర్వాత వంట చేసేసుకుందాం అని చెప్పి వంట చేసి పక్కన పెట్టేసుకుంటే ఇంకా ఫ్రెష్ అయిపోయి పూజ చేసేసుకోవచ్చు అని చెప్పి. సో ఎలాగో ఫాస్టింగ్ ఉన్నాం కాబట్టి నైట్ కొంచెం ఎర్లీగా తినాలి అట్లా ఉంటుంది కదా ఫీలింగు, దాని గురించి ఇంకా నేనైతే వంట చేస్తున్నా. అక్కడ వంట చేసిన తర్వాత పనులంతా అయిపోయిన తర్వాత ఇంకా ఫ్రెష్ కూడా అయిపోయిన తర్వాత ఇంకా ఇక్కడైతే పెట్టుకుందాం అనుకున్నా తులసమ్మని. నార్మల్గా అయితే యూటిలిటీలో చేసుకుంటున్నా, బట్ అక్కడ ప్లేస్ సరిపోదు ఇప్పుడు పౌర్ణమి పూజ చేయడానికి. ఇంకా అందుకని తులసమ్మని అక్కడ బాల్కనీలో పెట్టుకొని చేసుకుందాం అని చెప్పి డిసైడ్ అయ్యి ఇక్కడ అంతా రెడీ చేసుకుంటున్నాను. నేను ఫ్రెష్ అయ్యేసరికి చంద్రుడు చక్కగా ఫుల్గా రౌండ్గా వచ్చేసాడనమాట. ఇంకా పీఠం అదంతా పెట్టుకొని ఇంకా ఇక్కడ పాలు పొంగించడం అదంతా కూడా చేస్తున్నాను. ఈరోజు ప్రసాదం చేయాలి. అలాగే మాకేంటంటే ఈరోజు నైవేద్యాలు పెడతారనమాట దేవుడికి. అంటే నార్మల్గా భోజనంకి చేసినవన్నీ పెడతారు దేవుడి దగ్గర. దాని గురించి కూడా అన్నీ చేశాను. పులిహోర, రైస్, ఇంకా పప్పు, టమాటో కొత్తిమీర పచ్చడి, ఇంకా అరటికాయ ఫ్రై ఇంతవరకు చేశానన్నమాట. నార్మల్గా అయితే ముక్కల పులుసు ఇవన్నీ కూడా చేస్తారు, బట్ నాకు అవన్నీ దొరకలేదు ఈసారి. సరే అని చెప్పి నాకు ఉన్నట్లో వంటలన్నీ రెడీ చేశాను. మా అమ్మ వాళ్ళ సైడ్ అయితే ఇలా నైవేద్యాలు పెట్టడం ఏమి ఉండదు. నార్మల్గా ఏం చేసినా ప్రసాదమే, మహానైవేద్యం అన్న కాన్సెప్ట్ ఉండదు. బట్ అత్తయ్య వాళ్ళ ఇంటి వైపు ఏంటంటే మహానైవేద్యం కూడా పెడతారు. సో మేము అది ఫాలో అవ్వాలి కాబట్టి అత్తయ్య వాళ్ళది ఫాలో అవుతాము. ఇంకా ఇక్కడ తులసమ్మని పెట్టేసుకొని, శివయ్య ఫోటో ఇలా పెట్టేసుకొని, ఆసనం పీఠం అంతా రెడీ చేసేసుకొని, ఇంకా ఇక్కడ శ్రీకర్ నేను ఏం చేస్తున్నామంటే బియ్యం వేసేసి ఇట్లా దేవుళ్ళని పెట్టాలి అని చెప్పేసి రెడీ చేసుకుంటూ ఉన్నామన్నమాట. సో ఇంకా ఇంత పూలు పెట్టేసి అంతా రెడీ అయిన తర్వాత, సో ఇంత ఏదైనా విశేష పూజ చేస్తున్నప్పుడు శారీ కట్టుకుంటా నేను. కన్ఫామ్గా కట్టుకోవాలని ఏం లేదు, బట్ మ్యాక్సిమం టైమ్స్ అయితే కట్టుకోవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తా. సరే ఇంకా శారీ కట్టుకొని పూజ అయితే స్టార్ట్ చేశాను. చక్కగా గణపతిని, గౌరమ్మని చేసేసుకొని ఇంకా ఇక్కడ పూజ అయితే అంతా అయితే స్టార్ట్ చేశాను. నన్ను చాలామంది ఏమైంది వ్లాగ్స్ పెట్టట్లేదు అని అడుగుతూ ఉన్నారు. యాక్చువల్గా ఫ్యామిలీ ఫంక్షన్స్ కొన్ని జరిగాయి, అక్కడి నుంచి వచ్చాము. బట్ ఎందుకో తెలీదు హెల్త్ అంత సపోర్టివ్గా లేదనమాట. దాని గురించి వీడియోస్ అయితే పెట్టట్లేదు. అలాగే హైదరాబాద్ చాలా చల్లగా అయిపోయింది కదా, జలుబు, దగ్గు, జ్వరం. శ్రీకర్కి అయితే 1 వీక్ నుంచి బాగా ఫీవర్గా ఉంది. సో నేను నిన్న మండే నుంచే మళ్ళీ స్కూల్కి పంపిస్తున్నాం అనమాట. దాని గురించి ఇంకా వాడిని చూసుకోవటం, నాకు వచ్చింది జలుబు, జ్వరం, తర్వాత ఇప్పుడైతే మా హస్బెండ్కి కూడా వచ్చింది. సో వైరల్ కదా, ఇంకొకరికి వస్తే అందరికీ ఎంత జాగ్రత్తగా ఉన్నా ఇంట్లో అందరికీ వస్తుంది. జ్వరం ఉన్నప్పుడు ఏం తెలియట్లేదు, తగ్గిన తర్వాత బాడీ పెయిన్స్, టైర్డ్నెస్ అదంతా ఉంటుందన్నమాట. సో దానివల్ల కానీ వేరే రీజన్స్ ఏం లేవు. అప్పుడప్పుడు షార్ట్స్ పెడుతూనే ఉన్నాను. సో చాలా రోజులు అయిపోవడం వల్ల మేబీ నోటిఫికేషన్స్ రాకపోయి ఉండొచ్చు చాలామందికి. ఒకసారి అన్సబ్స్క్రైబ్ చేసుకుని మళ్ళీ సబ్స్క్రైబ్ చేసుకుంటే మళ్ళీ పెట్టే నోటిఫికేషన్స్ అన్నీ, వీడియోస్ నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. హోప్ మీరందరూ అర్థం చేసుకుంటారని అనుకున్నాను. అలాగే మీ లవ్ కేర్కి thanks. చాలామంది నాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ పెట్టున్నారు, అక్క ఏమైంది ఏమైంది అని చెప్పి. సో నేను రెగ్యులర్గా పెట్టడానికైతే ట్రై చేయడానికే చూస్తూ ఉన్నాను. బట్ ఏంటంటే కొన్ని కొన్ని రీజన్స్ వల్ల పెట్టట్లేదు. ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసేసి ఇంకా ఇక్కడ వినాయకుడు పూజ చేసేసుకున్న తర్వాత ఇంకా ఈరోజు విష్ణువుకి, శివయ్యకి అందరికీ పూజ చేస్తాం కదా, అదంతా చేసుకొని నేను ఏదైతే చదువుకోవాలనుకున్నానో అవన్నీ అయితే చదువుకుంటూ ఉన్నానన్నమాట. ఇక్కడ కొన్ని విగ్రహాలు మాకు మా అత్తయ్య ఇచ్చినవి ఉన్నాయన్నమాట. అక్కడ శివయ్య, వెంకటేశ్వర స్వామి అలాగా. ఇంకా కొన్ని విగ్రహాలు మా ఇంట్లో ఉన్నాయి కూడా పెట్టి పూజ చేస్తూ ఉంటాను నేను. అంటే రెగ్యులర్గా నేను విగ్రహాలు పెట్టి పూజ చేయడానికి నాకు భయం, అంటే నేను అంత నిష్టగా చేయలేనేమో అన్న అటువంటి ఫీలింగ్ నాకు ఉంటుంది డైలీ పూజలో పెట్టి దేవుడి మందిరంలో పెట్టి చేయటానికి. బట్ ఇలాంటప్పుడు చేసుకుంటూ ఉంటాను. సో పక్కన ఇలా అన్నీ పెట్టేసుకొని చక్కగా పూజ అయితే చేసుకున్నాను. మనకి పూజ స్టార్ట్ చేసేటప్పుడు మనం మార్నింగ్ నుంచి ఫాస్టింగ్ ఉన్నాము అన్న ఫీలింగ్ ఉండదు. కార్తీక పౌర్ణమి రోజు మాత్రం చక్కగా అన్నీ చేసుకోవాలి, అన్నీ చదువుకోవాలి అన్న, అంటే ఈరోజు కదా దేవుణ్ణి బాగా అన్నీ మనం చేయాలి అన్న ఫీలింగే ఉంటుంది. నీరసం అసలు తెలీదు. వన్స్ ఎప్పుడైతే భోజనం చేసేస్తామో అప్పుడు మాత్రం బాగా నీరసము, కాళ్ళ నొప్పులు అన్నీ తెలుస్తాయి. అంటే పర్సనల్గా నా ఒపీనియన్. నేను కార్తీక మాసంలో ఎవ్రీ మండే ఉంటాను, అలాగే పౌర్ణమి ఉంటాను. ఇన్ కేస్ కొన్నిసార్లు హెల్త్ ఇష్యూస్ వల్ల కుదరదు. బట్ ఈసారి ప్రస్తుతానికైతే నేను 3 వీక్స్ ఉన్నా, పౌర్ణమి ఉన్నా, నెక్స్ట్ వీక్ చూడాలి మరి ఏమవుతుందో. దీపావళికి ఇక్కడ లేం కదా, సో ఇక్కడ దీపాలు పెడదామని చెప్పేసి ఇలా అరేంజ్మెంట్స్ చేసుకున్నాను. కానీ బట్ గాలి బాగా వస్తుంది, కొంచెం పక్కకు పెడదామంటే పక్కన నెట్ ఉంది కదా, అందుకని చెప్పి సరే అట్లీస్ట్ ట్రై చేద్దాం ఉంటాయో ఉండవో అన్నట్టుగా అయితే ముందైతే దీపాలు పెట్టాము. తర్వాత ఇంకా 365 రోజు ఒత్తులు కూడా మేము పౌర్ణమి రోజే వెలిగిస్తాము. యూజువల్గా పౌర్ణమి కుదరదు అనుకుంటే second Monday or fourth Monday వెలిగిస్తూ ఉంటాం అనమాట. రీసెంట్ టైమ్స్లో మ్యాక్సిమం పౌర్ణమి రోజే వెలిగించాము. నాకైతే ఈసారి టెంపుల్లో వెలిగించాలి అని బాగా ఉంది. అంటే దగ్గరగా ఉన్నాము ఇప్పుడు మేము శివయ్య టెంపుల్కి. కాకపోతే ఏంటంటే శ్రీకి ఫీవర్ రావడం వల్ల మళ్ళీ అంత దూరం వెళ్ళి వెలిగించడం ఇదంతా అవ్వదు అని చెప్పేసి ఇంకా ఇంట్లోనే వెలిగించాము. నార్మల్గా కూడా ఎక్కువ సార్లు ఇంట్లోనే వెలిగిస్తూ ఉంటాం అనమాట. అంటే కలకత్తాలో ఉన్నప్పటి నుంచి అలాగే అలవాటు. ఇలాగ ముగ్గురం కూడా 365 ఒత్తులు వెలిగించేసాము. దీనికి చాలామంది రకరకాలుగా చెప్తూ ఉంటారు కదా, నాకు తెలిసిన రెండే రెండు. ఒకటేమో మనం ఈ సంవత్సరం మొత్తం దీపారాధన చేయకపోతే ఆ రోజు దీపం వెలిగిస్తే, 365 ఒత్తులు వెలిగిస్తే సంవత్సరం మొత్తం దీపారాధన చేసిన ఫలం దక్కుతుంది అని చెప్పి కొంతమంది చెప్తారు. కొంతమంది ఏంటంటే కార్తీక పౌర్ణమి రోజు దీపాలు వెలిగించి వాటర్లో వదులుతూ ఉంటారు. సో దానికి ఏంటంటే మన అంటే పితృదేవతలు ఎవరైనా ఉంటే వాళ్ళు ఈరోజు ఈ లోకానికి వస్తారు, మా కుటుంబం ఏం చేస్తున్నారని చూడటానికి. సో అప్పుడు మనం ఇట్లా దియాస్ వెలిగిస్తే ఏంటంటే వాళ్ళకి దారి కనిపిస్తుంది, వాళ్ళు స్ట్రెస్ లేకుండా వచ్చేసి మనల్ని ఎవరినైతే చూడాలనుకుంటారో చూసేసి బ్లెస్సింగ్స్ ఇచ్చేసి వెళ్ళిపోతారు అన్నట్టుగా. వాళ్ళకి రూట్ సులభంగా ఉంటే మనకు కూడా బ్లెస్సింగ్స్ బాగా వస్తాయి అని చెప్పేసి. సో అదొక స్టోరీ ఉంటుంది. నేనైతే ఈ రెండు వింటూనే పెరిగాను. మేబీ మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ సెక్షన్లో నాకు కూడా చెప్పండి, నేర్చుకుంటా నేను కూడా. సో పూజ అయితే ఇలా జరిగింది. ఇంకా ఒత్తులు వెలిగించేసిన తర్వాత ఉసిరి దీపాలు తెచ్చుకున్నాము ముందు రోజు వెళ్ళి. యాక్చువల్గా ఇవంతా నేను ముందు రోజు కాకుండా అంతకు ముందు రోజు ఎందుకో మార్కెట్కి వెళ్తే అక్కడ అన్నీ కనిపించాయి అన్నమాట. ఉసిరికాయలు, ఫ్లవర్స్, కొబ్బరికాయలు. ఇంకా నేను అవన్నీ తెచ్చేసుకున్నాను. అరటి డొప్ప మాత్రమే దొరకలేదు. ఇంకా లాస్ట్ మనం దీపాలు వదులుతాం కదా లాస్ట్ డే, ఆ రోజు మాత్రం కొంచెం కాన్సన్ట్రేట్ ఎక్కువ చేసి తెచ్చుకోవాలి అని అయితే ఫీల్ అయ్యాను. ఇంకా ఇక్కడైతే నేను మా హస్బెండ్ ఉసిరి దీపాలు అయితే వెలిగిస్తూ ఉన్నాము. ఇవి ఉసిరి దీపాలు పెట్టడం కార్తీక మాసంలో చాలా ఇంపార్టెంట్ కదా. నేను ఇది షార్ట్ చేసి పెట్టాను యూట్యూబ్లో, అందరూ చాలా బాగుందని చెప్పారు కదా ఈ వీడియో, అదే ఇది. సో హోప్ ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. వీడియో కనుక మీకు నచ్చితే చూసిన తర్వాత ఒక లైక్ ఇచ్చి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. మీకు నచ్చితే కనుక కామెంట్స్ పెట్టండి, మీ కామెంట్స్ కోసం నేను వెయిట్ చేస్తూ ఉంటాను. అలాగే మీరు నాతో మాట్లాడాలి అనుకుంటే ఇన్స్టాగ్రామ్లో మీరు నాతో మాట్లాడచ్చు. NETI MAHILA అనే ఐడితో నాకు ఇన్స్టాగ్రామ్ ఐడి ఉంది. ప్రొఫైల్ పిక్చర్ నా ఫోటోనే ఉంటుంది. అక్కడ మీరు నాతో హ్యాపీగా చిట్ చాట్ చేయొచ్చు. ఏమైనా చెప్పాలి అనుకుంటే చెప్పొచ్చు, సజెషన్స్ కానీ అలాగా, లేదు ఏమైనా మాట్లాడాలి అనుకుంటే కూడా మాట్లాడొచ్చు. సో ఇలాగా ఉసిరితోటి దీపారాధన కూడా చేసేసాము. మా పూజ అయితే ఇలా సింపుల్గా అయితే చేసేసుకున్నాం అనమాట. ఇంకా ఇప్పుడైతే మహానైవేద్యం పెట్టాలి. కొబ్బరికాయ కూడా కొట్టేసాము. మహానైవేద్యానికి అన్ని అరేంజ్మెంట్స్ అయితే చేయాలన్నమాట. సో ఇంకా ఈ దీపాలు అయ్యేలోపు నైవేద్యం కూడా పెట్టేద్దామని చెప్పి అనుకున్నాను. ఇంకా ముందుగా అయితే తాంబూలం పెట్టేశాను ఆల్రెడీ. అలాగే చలివిడి, వడపప్పు, పానకం, కొబ్బరికాయ ఇవన్నీ పెట్టేసిన తర్వాత ఇంకా వెళ్ళి ప్రసాదాలు కూడా మహానైవేద్యం కూడా తీసుకొద్దామనేసి. ఎంత జాగ్రత్తగా చేసినా ఎంత ఇదిగా చేసినా కూడా ఎంతో కొంత తులసమ్మకైతే ఆ రోజు సెగ తగిలిపోతుంది. మేము చాలా జాగ్రత్తగా ట్రై చేసాము. సో అయినా కూడా ఎక్కడో కొంచెం సెగ తగిలింది మొక్కకి అని అనిపించింది. బట్ కొన్ని కొన్నిసార్లు అంతే, మనం ఎంత ట్రై చేసినా కూడా వర్కౌట్ అవ్వదు. సో మీకు ఎలా అనిపించింది ఏంటి మా పూజ అనేది కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అలాగే మీరందరూ కూడా ఎలా చేసుకున్నారు అనేది కూడా నాతో అయితే షేర్ చేసుకోండి. మేమైతే ఇలా చేసుకున్నాం అనమాట. సో మేము దీపావళికి ఇక్కడ లేం కదా, అందుకని చెప్పి కొత్త దీపాలన్నీ కూడా ఈరోజు వెలిగించామన్నమాట. ప్రమిదలు యాడ్ చేయాలి కదా, సో అవన్నీ కూడా ఈరోజు యాడ్ చేసాము. అలాగే పౌర్ణమి రోజు పర్టికులర్గా కార్తీక పౌర్ణమి రోజు ఒక వెండి గిన్నెలో పాలు పెట్టి చంద్రుడి కిరణాలు ఆ పాల మీద పడిన తర్వాత మనం పూజ అంతా అయిపోయిన తర్వాత వాటిని ప్రసాదంగా తీసుకుంటే చాలా మంచిది హెల్త్కి అని చెప్తారు. చిన్నపిల్లలకు ఉంటే ఖచ్చితంగా ఇవ్వాలి అని చెప్పి నేను ఎవ్రీ ఇయర్ చిన్న గిన్నెలో అయినా పెడతానమాట. సో అలా చంద్రకిరణాలు పడిన తర్వాత వాటిని అయితే తీర్థంగా తీసేసుకుంటాము. సో ఇంకా నేను పూజ చేసుకుని వచ్చేసరికి కిచెన్ అయితే ఇలా ఉంది. సో మనం పూజ ఎంత బాగా చేసుకుంటే కిచెన్ అంత ఇదిగా ఉంటుంది. సో సర్దుకోవాలి తప్పదు. సరే ముందైతే రైస్ పెట్టాను భోజనం చేయడానికి. భోజనం చేసిన తర్వాత నెమ్మదిగా సర్దుకుందాం అని చెప్పేసి ఇంకా రైస్ అయ్యేలోపు కొన్ని ఫొటోస్ వీడియోస్ అన్నీ తీసుకున్నాం కదా, అవన్నీ ఎలా ఉన్నాయి, ఈసారి ఖచ్చితంగా వీడియో పెట్టాలి, అందరు అడుగుతున్నారు వీడియో పెట్టలేదని చెప్పి, వీడియోస్ ఎలా వచ్చినాయి ఏంటని చూసుకుంటూ ఉన్నాను. కొన్ని కొన్ని కన్ఫ్యూజన్లో ఏమైనాయి అంటే 16:9లో రావాల్సినవి 9:16లో వచ్చాయి. మీరు చూడొచ్చు ఇప్పుడు ఇంతకుముందు క్లిప్స్ అన్నీ అలా యాడ్ అయ్యాయి. సో ఇంకా రైస్ ఉడికేలోపు ఇంకేమైనా పోస్టులు సోషల్ మీడియా ఇదంతా చెక్ చేద్దామని చెప్పి అయితే కూర్చున్నాను. మార్నింగ్ నుంచి అసలు ఇదే సరిపోయింది కదా అన్నట్టుగా. ఇంకా ముందు తీర్థం తీసుకోవాలని చెప్పాను కదా, ఇట్లా వెండి గిన్నెలో పెట్టాను. మీకు ఎవరికైనా తెలియకపోతే నెక్స్ట్ ఇయర్ ట్రై చేయండి, చాలా మంచిదని చెప్తారు హెల్త్కి. సో లాజిక్ అయితే నాకు తెలీదు, బట్ పెద్దవాళ్ళు చెప్తున్నారు బాగుంది కదా అని ఫాలో అవుతున్నాం అంతే. ట్రస్ట్ అనమాట దేవుడి మీద. కొన్నిసార్లు బ్లైండ్గా ఫాలో అయిపోతాం కదా ఎవరైనా పెద్దవాళ్ళు చెప్తే అలాగే. సో అందుకే నేను దానిలో లాజిక్ ఏం చెప్పట్లేదు. ఇంకా ఆకు పెట్టేసుకొని భోజనం అయితే చేస్తూ ఉన్నాం అనమాట, ప్రసాదం తెచ్చేసుకొని దేవుడి దగ్గర అలాగా. సో ఎలా అనిపించింది ఏంటి వ్లాగ్ అనేది అయితే నాతో ఖచ్చితంగా షేర్ చేసుకోండి. అలాగే మీలో ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది. బెల్ ఐకాన్ని ట్యాప్ చేశారు అంటే 3 ఆప్షన్స్ వస్తాయి. అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నారు అంటే నేను చేసే ప్రతి వీడియో మీ ఫోన్కి నోటిఫికేషన్ ద్వారా అయితే వచ్చేస్తుంది. సో ఇంకా బాల్కనీలో ఇంకా క్లీన్ చేసేద్దామని అనుకున్నాను, ఎందుకంటే మార్నింగ్ శ్రీకర్ స్కూల్లో పేరెంట్స్ మీటింగ్ ఉంది.
ఆల్రెడీ 1 వీక్ నుంచి స్కూల్కి వెళ్ళట్లేదు కదా, బట్ పేరెంట్స్ మీటింగ్ కదా అటెండ్ అవుదామని చెప్పేసి అనుకున్నాము. సరే ఇంకా మార్నింగ్ హడావిడిగా ఉంటుంది మళ్ళీ ఇవన్నీ అవ్వవు అని చెప్పి ముందైతే బాల్కనీ చేసేసుకొని తర్వాత ఇవన్నీ సార్ట్ చేసుకున్నాను. దేవుడి సామాన్ అంతా ఒక పక్కకి, నార్మల్గా ఇంట్లో కడిగే సామాన్ అంతా ఒక పక్కకి ఇట్లా చేసేసుకొని ఇంకా నెమ్మదిగా కూడా ఫోన్లో సాంగ్స్ అవి పెట్టేసుకొని ఇవంతా కూడా చేసేసుకున్నాను. సరే అమ్మయ్య అయిపోయింది పూజ అనుకున్నాను. కొన్నిసార్లు మనం పూజ చేసినప్పుడు ఏమంటారు, పద్ధతి, శాస్త్రం, వాస్తు ఇవన్నీ పక్కన పెడితే ఒక రకమైన సాటిస్ఫాక్షన్ మన మనసులో ఆటోమేటిక్గా వచ్చింది. సో అలాంటి ఫీల్ వచ్చినప్పుడు నేనైతే ఓకే అమ్మయ్య అయితే బాగానే చేసాం పూజ అన్నట్టు ఫీలింగ్ ఉంటుంది నాకు. కొన్ని కొన్నిసార్లు రాదు ఆ satisfaction, to be frank. But ఈరోజు అయితే అలాంటి సాటిస్ఫాక్షన్ వచ్చిందనమాట. ఇంకా నేను శ్రీకర్, అప్పటికి నాకు శ్రీకర్కి బాగా జలుబుగా ఉంది, ఇంకా అందుకని మేము శ్రీకర్ రూమ్లోనే పడుకుంటున్నాం అనమాట. సో ఇంకా నేను ఇక్కడికి వచ్చేసరికి ఆయన ఇంకా టీవీ చూస్తూ ఉన్నాడు. సరే శ్రీకర్ ఇంకా పడుకో, మార్నింగ్ మనం పేరెంట్స్ మీటింగ్కి వెళ్ళాలని చెప్తా ఉన్నాను. ఆయన ఈరోజు కిండర్ జాయ్ తెచ్చాడు కిందకెళ్ళి, ఆ టాయ్ వచ్చిందంట, మీ ఫ్రెండ్స్కి చూపించు, నేను నీకోసమే వెయిట్ చేస్తున్నాను, మీ ఫ్రెండ్స్కి చూపిస్తామని నా టాయ్ అని చెప్తున్నాడు. అదే అలా పెట్టొచ్చంట, అలా తీయొచ్చంట, వాయిస్ కూడా చెప్పాడు కానీ బట్ టీవీ సౌండ్ ఆపు, నేను వాయిస్ ఉంచాలి అని అంటే లేదు లేదు నేను టీవీ చూస్తానని చెప్పి సౌండ్ ఆపలేదు. సో జలుబు చేస్తే మనం ఎంత ఎక్కువ లిక్విడ్స్ తీసుకుంటే అంత త్వరగా క్యూర్ అవుతాం కదా, సో మేము కూడా అదే చేస్తూ ఉన్నాం అనమాట. సో ఇంకా వాటర్ ఇచ్చి తాగమని చెప్తా ఉన్నాను. సో పౌర్ణమి వ్లాగ్ అయితే ఇలా గడిచింది. నేను మరీ రోజు కాకపోయినా కూడా వ్లాగ్స్ అయితే పెట్టడానికి ట్రై చేస్తాను. సో దీని కంటిన్యూషన్ వీడియో ఆల్రెడీ ఉంది. నెక్స్ట్ వీడియో పేరెంట్స్ మీటింగ్కి వెళ్ళింది, శ్రీకర్ గురించి అదంతా కూడా వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. సో మీరందరూ ఎలా చేసుకున్నారు పౌర్ణమి పూజ అనేది కూడా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అలాగే నేను మాట్లాడిన మాటల్లో కానీ నేను చేసిన పూజలో కానీ ఏదైనా తప్పు ఉంటే సారీ. నేను ఎప్పుడూ అంటే ప్రాపర్గా శాస్త్రాన్ని ఫాలో అయ్యి పూజలు చేయటం అట్లా నా వల్ల అవ్వదు. కొంచెం ఎంతో కొంత కంప్రెస్ అవుతుంది ఆటోమేటిక్గా తెలియకుండా, లేకపోతే ఇలా చేయొచ్చు కదా అన్న ఫీలింగ్లో. సో అలా ఏదైనా రాంగ్ చేసి ఉంటే సారీ. నెగిటివ్ కామెంట్స్ పెట్టుకోకుండా మీరు దాని గురించి చెప్తే నేను కూడా నేర్చుకుంటా, నెక్స్ట్ టైం అట్లా చేయకూడదు అని చెప్పేసి. సో ఫైనల్గా ఈరోజైతే ఇది ఫ్రెండ్స్ వ్లాగ్. హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే please like, subscribe. Thank you so much for watching. Pallavi signing off.